Hi friends, welcome to my channel Aslam. APPSC group 2 screening టెస్ట్లో ఇండియన్ హిస్టరీలోని ఫస్ట్ సింధు లోయ నాగరికత గురించి టాపిక్ అన్నమాట. ఇండియన్ హిస్టరీలో ప్రాచీన భారతదేశ చరిత్ర, మధ్యయుగ భారతదేశ చరిత్ర, ఆధునిక భారతదేశ చరిత్ర అని మూడు టాపిక్లు ఉంటాయి. సో ఇందులో ఫస్ట్ది సింధు లోయ నాగరికత అంటే ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ గురించి ఈ వీడియోలో టాపిక్ అన్నమాట. సో సింధు నాగరికత, సింధు నాగరికత ఏ నాగరికత అయినా నదీ తీరం వెంబడే కనుగొన్నారనమాట, అంటే ఏర్పడింది. సో ఈ సింధు నది యొక్క పరివాహక ప్రాంతంలో, అంటే ఈ సింధు నది యొక్క ఉపనదులైనటువంటి రావి, బియాస్, జీలం, సట్లేజ్, చినాబ్ ఇవన్నీ సింధు నది యొక్క ఉపనదులు అన్నమాట. ఈ సింధు నది పరివాహక ప్రాంతంలోనే మనం ఈ సింధు నాగరికత అనేది కనుక్కున్నాం. సో దీన్ని సింధు నాగరికత అంటారు. ఈ సింధు నది సింధు నాగరికతకి మరి ఒక పేరు హరప్ప నాగరికత. సో.